మీరెప్పుడైనా మీ ప్రాంతంలో ఉన్న వేరే మినిస్ట్రీస్కి, వేరే చర్చెస్కి సంబంధించిన సేవకులు, విశ్వాసులను చూసినప్పుడు వారు కూడా క్రీస్తునందు నా కుటుంబమే అనే మనసు మీకు ఎప్పుడైనా వచ్చిందా? మనకే కాదు, దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవుల్లో 90% మందికి అలాంటి మంచి అభిప్రాయం లేదు. 10% మందికి మాత్రమే ఉంది. కానీ 90% మందికి ఉండదు. ఎందుకు ఉండదు? మనలో ప్రేమ ఉంది, విశ్వాసం ఉంది, భక్తి ఉంది, మంచితనం ఉంది, ఆత్మీయత ఉంది, పరిశుద్ధత ఉంది. ఇన్ని మంచి క్వాలిటీస్ కలిగిన సంఘంలో ఎందుకని తోటి క్రైస్తవుడు క్రీస్తునందు నా కుటుంబమే అని ఎందుకు అనుకోలేకపోతున్నావు? కారణం ఏమిటి? ఒక్కటే కారణం, మనతో అన్నీ ఉన్నాయి కానీ అవగాహన లోపం ఉన్నది మనకి. మనకు అవగాహన ఒక్కటే లేదు. ఆ అవగాహన కూడా మీకు కలిగేటట్లు, మీకు అర్థమయ్యేటట్లు ఒక విషయం చెప్తాను. మీరు చెప్పండి, ఒక తండ్రికి నలుగురు పిల్లలుంటే ఆ నలుగురు ఒకలాగే ఆలోచిస్తారా? వారి ఇష్టాలు, అభిరుచులు, నమ్మకాలు ఒకలా ఉంటాయా? ఉండవు కదా. మాట విభేదాలు, ఆస్తి తగాదాలు, అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు. వారు విడిపోయిన తర్వాత కూడా వారి బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఏమంటారో తెలుసా? ఆ నలుగురు ఒక కుటుంబమేనండి అంటారు. విడిపోయిన తర్వాత కూడా వారు ఒక్క కుటుంబంగా గుర్తించబడ్డానికి కారణం ఏమిటి? ఒక్కటే కారణం, వారు ఒక తండ్రి పిల్లలు కాబట్టి. ఒకవేళ అదే నిజమైతే సిద్ధాంతాల పేరిట, మినిస్ట్రీల పేరిట, డినామినేషన్ల పేరిట నేడు మనం కూడా వేరు వేరుగా ఉన్నాం, కనబడుతున్నాం. కానీ గుర్తుంచుకోండి, మనందరికీ కూడా ఒక్కడే దేవుడు. అన్నదమ్ములు విడిపోయినందుకు ఒక్క కుటుంబంగా గుర్తించబడ్డానికి ఒక్క తండ్రి పిల్లలు కాబట్టి వారు విడిపోయిన తర్వాత కూడా ఒక్క కుటుంబంగా గుర్తించబడుతుంటే, మనం వేరు వేరు డినామినేషన్లు, వేరు వేరు సిద్ధాంతాల్లో ఉన్నప్పటికీ, వేరు వేరు మినిస్ట్రీస్ అయినప్పటికీ మనందరికీ కూడా దేవుడు ఒక్కడే కాబట్టి మనమందరం ఆయనకు కుటుంబం అయితే మనం ఒక్క కుటుంబమే.